Hello hello sir, thank you sir.
అమ్మా అర్చన, congratulations అమ్మా అర్చన. చక్కగా మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, కన్ఫర్మ్ అయింది. అది కూడా ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చిందమ్మా, న్యాచురల్ ప్రెగ్నెన్సీ.
ఆ, అవును సార్.
సో మీకు మంచిగానే జ- వచ్చింది, రెండు నెలల్లోనే వచ్చింది. అది కూడా ఎక్కువ రోజులు పట్టలేదు.
అవును సార్.
పన్నెండు సంవత్సరాల నుంచి నువ్వు పడుతున్న శ్రమకి, బాధకి దేవుడు ఇన్నాళ్ళకి కరుణించాడు నిన్ను. ఉం?
అవును సార్.
దారి చూపించాడు. పాపం ఎన్నో బాధలు పడ్డావు. ఐయుఐ అంటే ఐయుఐకి వెళ్ళావు, ఆపరేషన్లు అంటే ఆపరేషన్లకు వెళ్ళావు.
ఆపరేషన్ మూడు అయినాయి సార్, ఒక్కటి కాదు.
ఆ, ఏమేం చేశారమ్మా ఆపరేషన్లు?
First time laparoscopy, two times laparoscopy,
ఆ, ఆ,
third time open surgery.
Open surgery చేశారు.
ఈ సిస్టులు ఫామ్ అయి సిస్టులు ఫామ్ అవుతున్నాయని,
లాప్రోస్కోపీలు దేనికి? పీసీఓడీలకా? సిస్ట్లు.
ఆ సిస్టులే వస్తున్నాయని త్రీ టైమ్స్, రెండు సార్లు లాప్రోస్కోపీ, లాస్ట్ కి ఓపెన్ సర్జరీ.
ఆ, సిస్ట్లు సిస్ట్లు అని చెప్పేసి అప్పుడు నీకు ఆపరేషన్ చేశారు.
అవును సార్.
తర్వాత ఫైబ్రాయిడ్స్ కానీ చేశారమ్మా నెక్స్ట్?
ఫైబ్రాయిడ్ కానీ ఏం చేయలేదు సార్, సిస్టే అన్నారు. ఈ ట్యూబ్ అది ఓవరీలో నీటి కూడా ఓవరీలే సిస్ట్ ఫామ్ అయిందని ఓవరీలే చేసి త్రీ టైమ్స్ అక్కడనే చేసినారు.
ఆహా, పీసీఓడి వాటికి సంబంధించి చేశారు. పీసీఓడికి సంబంధించి చేసేసి ఉంటారు. తర్వాత ఫైబ్రాయిడ్ కూడా ఏమైనా చేశారమ్మా?
ఫైబ్రాయిడ్కి అయితే ఏం చేయలేదు సార్. మొన్న కూడా నాకు మొన్న లాప్రోస్కోపీ వన్ ఇయర్ అయినప్పుడు ఫైబ్రాయిడ్ అవుతుంది కానీ దానికైతే ఏం ఏం వద్దులే అమ్మా అని అన్నాడు సార్.
ఫైబ్రాయిడ్ ఉమ్, ఉమ్. మనం మందులు ఇచ్చామమ్మా, చెప్పాము కదా.
ఓన్లీ రైట్ ఓవర్ తీసేస్తున్నామని అన్నాడు.
అదే అదే మనం మందులు ఇస్తున్నాము, మందుల వల్ల మీకు అంతా సెట్ అయిద్దమ్మా, నీకు భయం లేదని చెప్పాను నేను. ఇప్పుడు కూడా ఎడినోమయోసిస్లు, ఎండోమెట్రియోసిస్లు ఇవన్నీ చెప్పారు మీకు అప్పుడు.
అవును సార్.
ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ ఇవన్నీ చెప్పారు అక్కడ.
అవును.
ఉన్నాయని టిక్ కొట్టుకున్నాం ఆ రోజు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు.
ఉమ్,
ఎడినోమయోసిస్ ఉంది, ఎండోమెట్రియోసిస్ ఉందమ్మా అని టిక్ కొట్టాం.
అవును.
ఆయనకేమో లోకం ఉంటుందని కొట్టాం.
ఉమ్,
మీకేమో నెలలో అది పీసీఓడి ప్రాబ్లం అని కొట్టాం. అలాగే లాప్రోస్కోపీ అని చెప్పి చెప్పాం.
ఉమ్,
లాప్రోస్కోపీ చేశారు, ఐవీఎఫ్ చేశారు.
అవును.
ఆ?
ఆ,
ఒక ఐయుఐ, ఒక ఐవీఎఫ్ అన్నీ జరిగినాయి.
ఆ, అవును సార్.
ఉమ్, మొత్తానికి ఇప్పుడు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చిందమ్మా.
వచ్చింది.
ఉమ్, ఇన్ని శ్రమలు పడితే చివరికి న్యాచురల్ అయింది.
అవును సార్.
అది ముందే వస్తే ఈ బాధ అంతా పోయేది నీకు.
అవును సార్.
ఆ, అన్ని లక్షలు, పది లక్షలు ఖర్చు పెట్టావు.
కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఏదైనా తెస్తుందంటే కొంచెం మళ్ళీ భయం అవుతుంది.
ఇవన్నీ నేను చూసుకుంటాగమ్మా, ఇవన్నీ ఉండగానే కదా వచ్చింది ఇప్పుడు బిడ్డ.
అవును సార్.
మరి వాటి నుంచి రక్షించుకోవడానికి కూడా ఒక ఐదు నెలలు మందులు ఇస్తాం.
అవును సార్.
ఆ నె- ఆ ఐదు నెలల మందులు మీరు జాగ్రత్తగా నెల నెలా ఆయన పంపించండి.
ఏం సార్.
మీరు అక్కడ మీకు ఏం టెస్టులు కావాలి, ఏం స్కానింగ్ కావాలనేది మేము చెప్తాం.
ఆ, సార్.
మనకు ఫోన్ ద్వారా మాట్లాడుతున్నాం కదా వాట్సాప్లో మాట్లాడి నీకు అది ఏం కావాలి టెస్టులు అవి చెప్తాం.
ఆ, సార్. అవును సార్.
అవి అక్కడ చేయించుకో.
ఆ, ఆ,
ఆ రిపోర్ట్స్ ఆయనకి ఇచ్చి పంపించు.
ఓకే.
ఆ, ఆయనకి ఇచ్చి పంపిస్తే దాన్ని బట్టి నేను మందులు ఇచ్చి పంపిస్తాను. నీకు ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే మాకు చెప్తే చాలు, వాటిని బట్టి మందులు మారుస్తాం.
సరే. ఓకే.
ఐదు నెలల వరకు మన దగ్గర వాడాలమ్మా, తర్వాత అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు.
ఓకే.
ఓకే అమ్మా, ఆల్ the best. ఈ గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం అని ఇంకో బుక్ ఉంది, అది ఇస్తున్నాను.
Thank you.
ఇది మీరు ఇక ఫాలో అవ్వాలి.
Okay.
ఇది దీంట్లో ఏం తినాలి, ఏం తినకూడదు, గర్భిణీ స్త్రీ ఎలా ఉండాలనేది చెప్తున్నాను.
సరే సార్.
ఇది ఫాలో అవ్వండి.
సరే sir.
Okay, all the best అమ్మా.
Thank you sir.
Right right thank you.